శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈ 2024 డిసెంబర్ 28వ తేదీ ఆఖరి శనివారం మరియు శని త్రయోదశి. శనివారం త్రయోదశి తిథి కలిసి వస్తే దానిని శని త్రయోదశి అంటారు. శని భగవానుడు విష్ణు భక్తుడు. మార్గశిర మాసం విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైన మాసం కాబట్టి ఈ మార్గశిర మాసంలో వచ్చే శని త్రయోదశి చాలా విశిష్టమైనది. ఆ రోజు శని పూజలు చేస్తే శని దోషాలు తొలగిపోతాయి. చాలామంది ఏలినాటి శనితో బాధపడుతుంటారు. అలాంటి వారు శని పూజలు చేసి శనీశ్వరుని ఇష్టమైన నువ్వులు, బెల్లం బ్రాహ్మణులకు దానం ఇవ్వాలి. ఒకవేళ దానం ఇవ్వడం కుదరకపోతే ఒక గుప్పెడు నువ్వులను తీసుకుని ఏదైనా ఒక ఆకుకూరను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి కొంచెం బెల్లంతో ఆ మిశ్రమాన్ని కలిపి ఆవుకు పెట్టాలి. ఆవు తింటే మనం బ్రాహ్మణులకు దానమిచ్చినట్లుగా భావిస్తాం. అలాగే శనీశ్వరుని అనుగ్రహం పొందడానికి శని అష్టోత్తరం చదవాలి. కుదిరినప్పుడు ఆవుకి ఆహారం పెట్టడం ద్వారా శనీశ్వరుని అనుగ్రహం పొందవచ్చు. పెద్ద పెద్ద ఆడంబరంగా పూజలు చేసుకోలేకపోయినా చిన్న చిన్న పరిహారాలతో ఆ శనీశ్వరుని అనుగ్రహం పొందవచ్చు. శనీశ్వరునికి నువ్వుల నూనెతో అభిషేకించి నువ్వులు బెల్లంతో చేసిన లడ్డూ కానీ లేదా బెల్లం కానీ నైవేద్యంగా పెట్టి నువ్వుల నూనెతో దీపం వెలిగించాలి. శని విగ్రహం చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఓం సం శనేశ్వరాయ నమః ఈ మంత్రాన్ని ప్రదక్షిణలు చేస్తున్నంతసేపు జపిస్తే మీకు మంచి జరుగుతుంది. ఆ శనిదేవుని ఆరాధించే సమయంలో గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, పూజ చేసేటప్పుడు శనిదేవుని వైపు ఎదురుగా నిలబడి కళ్ళల్లోకి చూస్తూ పూజ చేయకూడదు. శని పాదాల వైపు చూస్తూ పాదాలకు మాత్రమే పూజించాలి. శనీశ్వరుని పూజ చేసుకున్న అనంతరం ఆంజనేయ స్వామి గుడికి కానీ వెంకటేశ్వర స్వామి గుడికి కానీ వెళ్ళి ఆ స్వామిని దర్శించుకుంటే మంచిది. ఇప్పుడు చెప్పబోయే శని స్తోత్రం ప్రతిరోజు 11 సార్లు జపిస్తే ఆ శనిదేవుని అనుగ్రహం పొందవచ్చు. రోజు చదవడం కుదరకపోతే ప్రతి శనివారం 11 సార్లు జపిస్తే మంచి జరుగుతుంది. శని స్తోత్రం. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. ఈ మంత్రాన్ని ప్రతిరోజు 11 సార్లు, కుదరకపోతే ప్రతి శనివారం 11 సార్లు జపిస్తే మంచి శుభ ఫలితాలు లభిస్తాయి. ఈ 2024 ఆఖరి శనివారమైన ఈ శని త్రయోదశి రోజు ఆ శనీశ్వరుని అనుగ్రహం పొంది ఏలినాటి శనికి స్వస్తి చెబుతూ వచ్చే 2025 సంవత్సరం ఆ మహావిష్ణువు అనుగ్రహం పొంది అష్టైశ్వర్యాలు కలిగి సకల సంతోషాలతో అందరూ బాగుండాలని కోరుకుంటూ మీ Bhakthi channel. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని భక్తి సమాచారాల కోసం మన భక్తి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ.